తినే కొద్దీ తినాలనిపించేలా simple and tasty fishfry ఎలా చేయాలో చూడండి.
హలో అందరికీ, welcome back to our channel Amulya's world. ఈరోజు ఏంటంటే బుడ్డోడి స్పెషల్ చేపల ఫ్రై అయితే చేస్తున్నాము. ఇది బుడ్డోడి కోసం వాళ్ళ బాబాయ్ బర్త్డే గిఫ్ట్ అనుకోర్రి. చేపల ఫ్రై చేస్తుంటూ దానికోసం 2 kgs చేపలు అయితే తీసుకున్నాము. దాంట్లో ఏం వేసుకున్నాము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసిండు. ఇప్పుడు ఒక 2 చెంచాలు కారం వేస్తున్నాడు. చెప్పు,
చెప్పు మీరే.
బాగా చెప్తున్నావు, ఫీల్ అయింది అత్తమ్మ నువ్వు అన్నందుకు. 2 చెంచాల కారం, 1 చెంచా ఉప్పు. కారం ఇంకొంచెం వెయ్యి, ఏం కాదు. నెక్స్ట్ కాబోయే యూట్యూబర్ మిస్టర్ ఎన్ మహిపాల్ రెడ్డి. ధనియాల పిండి వేసుకుంటుండు కొంచెం కొంచెం, అంటే ఒక 2 చెంచాలు.
ఒక
ఉప్పు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుండు 1 టేబుల్ స్పూన్.
ఇంక తీయాలా? తుడిచేసేయ్, అది చేతాను అట్లే.
మొత్తం అంటే వేసేసే ఇంకా.
మొత్తం తుడిచేసేయ్.
మొత్తం అయితే
ఏం కాదు.
ఆయన చెఫ్ అక్కడ, ఈయన ఉంటారు మాస్టర్. తొందరలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాడు, కిచెన్ వీడియోస్. గరం మసాలా 1 చెంచా. ఓ గాడిదిగా కార్న్ఫ్లోర్ ధనియాల పిండి వేసిండు.
పోసినా అలా?
వద్దు తీయకింకా నువ్వు
ఉండను ఉండను ఉండను.
ఇది ఇట్లనే తీసేయి.
వేసినావా? ఇదేందో వెరైటీగా చేస్తున్నాడు. ఒక గుడ్డు కొట్టిండు, అది పుచ్చబడ్డది. చేపల ఫ్రై వెరైటీగా చేసిండు మా మరిది. మరిది చేసిన చేపల ఫ్రై. రెండా? 2 ఎగ్స్ తీసుకోండి. అరే లేరికే మంచిగా. అరే
ఇదల్లా అదల్లా ఏంద్రా నువ్వు నేనే నాకంటే ఎక్కువ.
డబల్ యాక్షన్ అన్నా.
బియ్యం పిండి కాదు, శనగపిండి కూడా ఉంది కావాలా?
అన్నా రిక్కి గాడు కూడా చెప్తున్నా, శనగపిండి కూడా వేసుకుంటే ఏం కాదు కానీ ఎగ్స్ వేసిండుగా. బియ్యం పిండి ఇంకొంచెం వేయి, కొంచెం బియ్యం పిండి ఒక 2 చెంచాలు వేసుకోండి. మా రిక్కి గాడు కూడా వేస్తాడు. ఉప్పు వేసిండా? కార్న్ఫ్లోర్ వేసినావా? ఎంత వేసి అన్నీ వేసుకున్నాక కొంచెం మిక్సీ వేసి, లైట్గా మిక్సీ వేసి తర్వాత ఏమన్నా చెప్పు చిన్న,
ఏం చెప్పా.
ఏమన్నా మా ఏం కాదు తీ అత్తమ్మ నా అని పిలుస్తున్నావు,
వస్తుందా కరెంట్?
మాట్లాడమ్మా అత్తమ్మ. ఫస్ట్ చెప్పింది బాగానే, కానీ నువ్వు ఏదో అనేసరికి సైలెంట్ అయిపోయింది.
చాలు చాలు.
ఇంకా కొంచెం నూనె
చేపలు బాగా గుచ్చుకుంటున్నాయి.
అలా ముళ్ళు లెక్క ఉండేమగా.
కొందరు గుచ్చుకో.
ఒక 2 మినిట్స్ అట్లా బాగా కలిపి ఒక 2 అవర్స్ అట్లా పక్కకు పెట్టుకోరి.
ఏమో కానీ కరెంట్ వస్తుందా?
కొంచెం టైం పడుతుంది ఇంకా మాట్లాడడానికి, వీడియోలకు రానికే సంవత్సరం పట్టింది. ఆయన పెద్ద తోపు అయితే ఈయన చిన్న తోపు, ఆయన కలుపుతుంటే ఈయన వేస్తుండు. భయం లేదు కొంచెం కూడా.
Happy birthday Nani.
Happy birthday Nani, నీ బర్త్డేకి నేను చేపల ఫ్రై చేస్తున్నా నాని.
చెప్పు, మా బుడ్డోడి బర్త్డే స్పెషల్ చేపల ఫ్రై చేస్తా
నాని హ్యాపీ బర్త్డే నాని, నీ బర్త్డేకి నేను చేపల పులుసు పెడుతున్నా నాని. కడాయి ముదగలేదు నాని, జరుండు నాని.
హ్యాపీ బర్త్డే నాని. ఎప్పుడు వీడియో చేయనా, నీ బర్త్డే కోసం వచ్చిండ్రా నానిగా వీడియోకి, యూట్యూబ్కి ఫస్ట్ టైం రా.
వీడియోకి. వా
నీకోసం కష్టపడుతున్నారా చేపలు.
పాపం
వచ్చేది కూడా ఇటు పోయేయాలరా, నిన్ను వంగ పెడుతుందిరా నాని.
పాపం, ఒక యూట్యూబర్ని చూసి పెళ్లి చేసుకో.
మనకి మొత్తం కలిపేసినాం అన్నీ వేసుకొని మనం ఒక 2 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే యమ్మీ యమ్మీ fishfry.
మంచిగా ఉంటాయి. 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి ఒక 10 నిమిషాలు బయట పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకుంటారు, ఎక్కువ పోసుకోకూడదు. తర్వాత దేనికి వాడకం కాదు. ఏమంటారు, ముక్కలు ఒక్కొక్కటి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే మంచిగా ఉడుకుతుందా?
మంచిగా
చెప్పు చిన్న మంచిగా,
మీడియం ఫ్లేమ్లో వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది.
ఇంకా మంచిగా చెప్పు. బాగుంది చూడ్డానికి. ఎట్లుంది అత్తమ్మ నీ చిన్న కొడుకు?
తినండి ఫస్ట్.
కాలుతుంది.
ఎట్లుందంటే కాలుతుందంట. ఎట్లుంది? బాగుందా?
సూపర్.
రెస్టారెంట్ పెడదామా? సూపర్ ఉందంట. ఓయమ్మ,
కేక్ ఏడ పెట్టినా? లోపల పెట్టినా, ఫ్రిడ్జ్లో పెట్టినా మళ్ళా?
ఫ్రిడ్జ్లో పెట్టింది. కొంచెం బిజీ బిజీగా ఉంది కిచెన్. చిన్నగా కట్టింది మా అత్తమ్మ. ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు పట్టరని తెలిసి కూడా అయితే బాగా అయింది. అన్నీ అట్లనే వేసుకొని ఫ్రై చేసుకొని అయిపోయినాక చూపిస్తా. ఫైనల్గా మా బుడ్డోడి కోసం వాళ్ళ బాబాయ్ కష్టపడి చేసిన ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది. టేస్ట్ బాగుంది, చూడ్డానికి బాగుంది, పీస్ కూడా గట్టిగా భలే ఉంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఎట్లా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.